తమలో నిన్న ఈరోజు చూశాం నేను ఉద్యోగస్తులు ఇక్కడుండే మా పోలీసులు కూడా డ్యూటీలో ఉండి అందరూ వెళ్ళారు అందరూ పోస్టల్ బ్యాలెట్ లో భాగస్వాములయ్యారు నా జీవితంలో ఎప్పుడూ చూడలేదు నూటికి తొంభై తొమ్మిది మంది వేస్తున్నారు ఓట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ డబ్బులు ఇస్తే చీఫ్ ఆఫీస్ డబ్బులు మాకు వద్దని చెప్పిన నీతి పరులు మా ఉద్యోగస్తులు గుద్దు గుద్దుడు చేశారు ఈ రోజు ఇది ఒక ట్రెండ్ ఉద్యోగస్తులు అయిపోయిన బాగా చేశారు వారిని గట్టిగా అభినందిస్తున్న సపట్లు కూడా అభినందించండి వాళ్ళకి ఇంకోటి విజ్ఞప్తి చేస్తున్నా పని అయిపోలేదు దొంగలు అల్లా పడతారు మీ ఇంట్లో వాళ్ళకి చెప్పండి పొరుగు వాళ్ళకి చెప్పండి ఓట్లన్నీ ఎన్డీఏ పార్ట్నర్స్కే ఓట్ వేయమని గట్టిగా చెప్పించి ఓట్లు వేయించండి పీఆర్సీ ఇస్తా బకాయిలు చెల్లిస్తా ఇంటీరియం రిలీఫ్ ఇస్తా మళ్ళీ మిమ్మల్ని బాగా చూసుకునే బాధ్యత మాదరి మా పోలీసులకి ఉద్యోగస్తులకి అందరికీ హామీ ఇస్తున్నా పోలీసులకైతే శని ఆదివారాల హాలిడే కూడా ఇస్తా వీకెండ్ హాలిడేస్ ఉంటాయి